Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు టాపిక్ వచ్చేసి మేడారం జాతరకు సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అయితే చూద్దాం. మనకు వార్తల్లో నిలిచిన జాతర కాబట్టి దీని గురించి ఎక్కువగా అడిగే అవకాశం అవుతుంది. సో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మనకు మేడారం జాతరకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరికానిది ఏది అని మనకు క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. సో దీంట్లో 4 స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. మనకు అన్ని స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ ఉంటాయి. మనకు TSPSCతో పాటు మనకు గతంలో మనం చూసాం, ఏపీపీకి సంబంధించి గ్రూప్ 2కి సంబంధించిన క్వశ్చన్స్ చూసాం. టోటల్ స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ ఉన్నాయి. చాలా హార్డ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి కాబట్టి సో ఆ విధంగా ఇక్కడ మన క్వశ్చన్స్ కూడా నేను రెడీ చేశాను. సో దీంట్లో చూసినట్లయితే మనకు ఈ జాతరని దక్షిణ భారతదేశ కుంభమేళగా పిలుస్తారని అంటున్నాడు. సో అదేవిధంగా సమ్మక్క సారలమ్మ జాతర ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతరగా యునెస్కో గుర్తింపు పొందిందని సెకండ్ స్టేట్మెంట్ అంటున్నారు. సో ఫస్ట్ స్టేట్మెంట్ కూడా కరెక్టే, మనకు సెకండ్ స్టేట్మెంట్ కూడా కరెక్టే. మనకు ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర వచ్చేసి మన సమ్మక్క సారలమ్మ జాతరగానే గుర్తింపు పొంది యునెస్కో గుర్తింపు కూడా పొందింది. నెక్స్ట్ చూసినట్టు మనకు మూడవ స్టేట్మెంట్ ఏమంటున్నాడు, మేడారం జాతరను 1996లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ఉత్సవంగా ప్రకటించింది అంటున్నాడు. రాష్ట్ర ఉత్సవంగా 1996లోనే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. సో ఇది కూడా కరెక్టే. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే 2008లో ఈ జాతరకు సంబంధించి జాతీయ హోదా దక్కిందని మనకి ఇక్కడ అంటున్నాడు. సో ఈ యొక్క స్టేట్మెంట్ అయితే రాంగ్ అండి, ఇదే మనకు ఆన్సర్ అవుతుంది. సో ఈ స్టేట్మెంట్ రాంగ్. ఇంతవరకు మనకు ఈ జాతరకు సంబంధించి జాతీయ హోదా దక్కలేదు. ప్రజెంట్ కూడా మనకు ప్రభుత్వానికి చాలా చాలా సార్లు అయితే అప్పీల్ కూడా చేసాము కేంద్ర ప్రభుత్వానికి, కానీ ఇంతవరకు అయితే జాతీయ హోదా మనకు మేడారం జాతరకు అయితే దక్కలేదు. సో దీనికి ఆన్సర్ వచ్చేసి మనకు డి అని అయితే మనం చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి ఏమంటున్నాడు ఇక్కడ, ఈ క్రింది వాటిలో సరికాని అంశాన్ని గుర్తించండి అంటున్నాడు ఇక్కడ కూడా. సో ఇక్కడ చూసినట్టు మనకు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి పడిగిద్దరాజు యొక్క మేనమామ మేడరాజు పొలవాస రాజ్యాన్ని పాలించేవాడు అంటున్నాడు. సో ఇది కరెక్ట్ ఆన్సరే. మేడరాజు వచ్చేసి మనకు జగిత్యాల జిల్లాలో ఉంది పొలవాస సంబంధించిన ప్రాంతం ఇప్పుడు. సో ఈ రాజ్యాన్ని పాలించేవారు, ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ చూసినట్టు మనకు సమ్మక్క సారలమ్మ అక్క చెల్లెలు అంటున్నారు. సో ఇది మనకు గతంలో TSPSC నుంచి అడిగిన క్వశ్చన్, సేమ్ ఇది ఇలాంటి స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. సో ఇది మాత్రం రాంగ్ అవుతుంది. సో ఇదే ఆన్సర్గా మనం చెప్పుకోవచ్చు. సో ఈ స్టేట్మెంట్ అయితే రాంగ్, సరికాని అంశాన్ని గుర్తించండి అన్నాడు కాబట్టి సో ఈ స్టేట్మెంట్ రాంగ్ ఉంది. సమ్మక్క సారలమ్మలు తల్లి బిడ్డలు కాబట్టి ఈ ఒక్క స్టేట్మెంట్ రాంగ్. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకు పడిగిద్దరాజు కాకతీయ రాజు ప్రతాపరుద్రునికి సామంతుడు అంటున్నాడు. సో ఇది కూడా కరెక్టే. సో ఈ ప్రతాపరుద్రునికి మనకు పడిగిద్దరాజు వచ్చేసి కప్పం చెల్లించకపోవడం వల్ల ప్రతాపరుద్రుడు వచ్చేసి మనకు పడిగిద్దరాజు రాజ్యం మీద అయితే అప్పుడు దండయాత్ర చేసినప్పుడే మనకు యుద్ధం జరిగింది కాబట్టి సో ఆ యుద్ధానికి ప్రతీకగా మనం జాతర అయితే జరుపుకుంటున్నాం. సో ఇక్కడ మనకు ఫోర్త్ స్టేట్మెంట్ చూసినట్లయితే మనకు సమ్మక్క పడిగిద్దరాజులకి సారలమ్మ జంపన్న ఇద్దరు మాత్రమే సంతానం అంటున్నాడు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఇద్దరు కాదండి, ఇంకొకరు కూడా ఉంటారు, మూడో వ్యక్తి కూడా ఉంటారు. సో వారి పేరు వచ్చేసి మనకు నాగులమ్మ. సో ముగ్గురు సంతానం. సో ఈ స్టేట్మెంట్ కూడా రాంగు. సో మనకు దీంట్లో ఆన్సర్గా ఏదేదండి, బి అండ్ డి. సో కింద స్టేట్మెంట్స్ మనకి ఇంకివ్వలేదు, బి అండ్ డి అనే స్టేట్మెంట్లు అయితే రాంగ్గా ఉన్నాయి. బి అండ్ డి అయితే ఆన్సర్ దీనికి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సేమ్ సరికాని అంశాన్ని గుర్తించండి అంటున్నాడు. సో దీంట్లో చూసినట్లయితే మనకు సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తుల ప్రధాన నైవేద్యం వచ్చేసి బెల్లం అంటున్నాడు. సో బెల్లం ఇంకొక ఏం పేరుతో పిలుస్తాం మనం, బంగారం అని కూడా పిలుస్తాం. ఈ స్టేట్మెంట్ కూడా కరెక్టే. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు సమ్మక్క వాహనం జింక, సారలమ్మ వాహనం పెద్ద పులి అంటున్నాడు. సో ఇది జిగ్జాగ్ ఇచ్చాడండి, ఇది రాంగ్ స్టేట్మెంట్ అవుతుంది. సో ఇది ఖచ్చితంగా మీరు నోట్గా గుర్తుపెట్టుకోవాలి నోటాడు. సో సమ్మక్క వాహనం వచ్చేసి పెద్ద పులి అండి, సారలమ్మ వాహనం వచ్చేసి జింక. జిగ్జాగ్ ఇచ్చాడు ఇక్కడ మనకు, సమ్మక్క వాహనం పెద్ద పులి, సారలమ్మ వాహనం వచ్చేసి జింక. ఇదైతే మీరు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ క్వశ్చన్ అడిగే అవకాశం అవుతుంది, ఎక్స్పెక్ట్ చేయొచ్చు క్వశ్చన్. సో నెక్స్ట్ ఇక్కడ సి స్టేట్మెంట్ చూసినట్లయితే మనకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ జాతరను జరుపుకుంటారు. సో ఈ స్టేట్మెంట్ కూడా కరెక్టే, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మనం ఈ జాతర అయితే జరుపుకుంటాం. సో నెక్స్ట్ 1940 వరకు ఈ జాతరను చిలకల గుట్టపైనే జరుపుకునేవారు అంటున్నాడు. సో అవును, ఇది 1940 వరకు గిరిజనులు మాత్రమే ఈ జాతరను జరుపుకునేవారు కాబట్టి చిలకల గుట్టల మీదనే ఈ జాతరను జరుపుకునేవారు. సో 1940 తర్వాత దీంట్లో గిరిజనేతరులు కూడా పాల్గొనడం వల్ల ఈ జాతరను చిలకల గుట్ట పైన కాకుండా మనకు మేడారంలో నిర్వహిస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు మేడారం మహాజాతరకు ముందు రోజు జాతర ప్రారంభ ఘట్టం వచ్చేసి మనకు పడిగిద్ద రాజును తీసుకురావడం. మనకు అందరికీ తెలిసిన ప్రకారం ఓన్లీ కన్నెపల్లి నుంచి సారలమ్మ తీసుకురావడంతో స్టార్ట్ అయితే అనుకుంటాం, కానీ అంతకు ముందు రోజు పడిగిద్ద రాజును తీసుకొస్తారు. మనకు మొదటి రోజు కాకుండా అంతకు ముందు కూడా ఒక కార్యక్రమం ఉంటుంది, ఆ రోజు పడిగిద్ద రాజును అయితే తీసుకొస్తారు. సో ఈ పడిగిద్ద రాజును ఎక్కడి నుంచి తీసుకొస్తారని మనకు క్వశ్చన్ అడుగుతున్నారు. సో దీంట్లో చూసినట్లయితే మనకు ఆప్షన్స్ వచ్చేసి కన్నెపల్లి అండ్ చిలకలగుట్ట అండ్ ములుగు, పూనుగొండ్ల అని అంటున్నాడు. సో కన్నెపల్లి నుంచి మనం సారలమ్మని తీసుకొస్తాం, అదేవిధంగా చిలకలగుట్ట నుంచి సమ్మక్కను తీసుకొస్తాం. సో నెక్స్ట్ మనకు ములుగు నుంచి కూడా తీసుకొస్తామండి. ఇది మనకు ఏ బుక్స్లలో సరిగ్గా లేదు. ములుగు నుంచి కూడా తీసుకొస్తారు, పూనుగొండ్ల నుంచి కూడా తీసుకొస్తారు. పూనుగొండ్ల నుండి వచ్చేసి మనకు పడిగిద్ద రాజును పూనుగొండ్ల నుంచి తీసుకొస్తారు. మొదటి రోజు కంటే ముందు జరిగే సంఘటన ఇది. సో పూనుగొండ్ల మహబూబాబాద్ జిల్లాలో ప్రజెంట్ వచ్చేసి మనకు మహబూబాబాద్ జిల్లా గంగారం మండలంలోని పూనుగొండ్ల నుంచి అయితే మనకు పడిగిద్దరాజును తీసుకొస్తారు. సో అదేవిధంగా ములుగు నుంచి, ములుగు జిల్లా ఏటూరు నాగారంలోని కొండాయ గ్రామం నుంచి మనకు ఎవరిని తీసుకొస్తారండి? గోవిందరాజును తీసుకొస్తారు. సారలమ్మ భర్త గోవిందరాజును కూడా అక్కడ నుంచి తీసుకొస్తారు. సో ఎవరెవరిని ఎక్కడి నుంచి తీసుకొస్తారో ప్రధానంగా గుర్తుపెట్టుకోండి ఈ జాతరకు సంబంధించి. సో ఇదైతే ఆన్సర్ వచ్చేసి మనకు పూనుగొండ్ల నుంచి అయితే మనకు పడిగిద్దరాజును తీసుకొస్తారు. ఈ ఆన్సర్ గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి ప్రధాన ఘట్టాలను క్రమ పద్ధతిలో అమర్చండి అంటున్నాడు. సో ఇక్కడ ఇచ్చారు మనకు 4 రోజులు జరుగుతుంది మనకు జాతరకు సంబంధించి 4 ప్రధాన ఘట్టాలను క్రమ పద్ధతిలో అమర్చండి అడుగుతున్నాడు. సో దీంట్లో చూసినట్లయితే మనకు చిలకల గుట్ట నుంచి సమ్మక్కను గద్దెలపైకి తీసుకొస్తారు. గద్దెలపై అమ్మవారు కొలువు తీరుతారు, మొక్కులు చెల్లించుకుంటారు. సో తర్వాత స్టేట్మెంట్ చూసినట్లయితే మనకు సారలమ్మని కన్నెపల్లి నుంచి గద్దెల మీదకి తీసుకొస్తారు. అదేవిధంగా అమ్మవార్ల వనప్రవేశం అంటున్నాడు. సో దీంట్లో ఆన్సర్ వచ్చేసి మనకు క్రమ పద్ధతిలో చూసినట్లయితే ఇక్కడ కింద స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. సో ఫస్ట్ మనకి ఏదవుతుందంటే సి అవుతుంది. సారలమ్మను మొదటి రోజున సారలమ్మను కన్నెపల్లి నుంచి గద్దెలపైకి అయితే తీసుకొస్తారు. ఇది ఫస్ట్. సో నెక్స్ట్ ఇక్కడ చూసిన మనకు సెకండ్ ఏ అవుతుంది. చిలకలగుట్ట నుంచి సమ్మక్కను గద్దెలపైకి అయితే తీసుకువస్తారు. సో అదేవిధంగా మూడో రోజు మనమైతే అందరం భక్తులు మొక్కులు అయితే చెల్లించుకుంటాం. ఆ గద్దెలపై అమ్మవార్లు కొలువు తీరుతారు, భక్తులు మొక్కులు అయితే చెల్లించుకుంటారు. సో ఇది థర్డ్ స్టేట్మెంట్. సో సిఏబి అదేవిధంగా డి వచ్చేసి అమ్మవార్ల వనప్రవేశం. ఫోర్త్ డే, 4 రోజుల జాతరలో ఫోర్త్ డే వచ్చేసి అమ్మవార్ల వనప్రవేశం. సో సిఏబిడి ఎక్కడ ఉందండి? సిఏబిడి వచ్చేసి మనకు 3 ఆప్షన్ అయితే కరెక్ట్ అవుతుంది. సో ఇవి అంటే మనకు సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి ప్రధానమైన అంశాలని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా మనకు ఈసారి వచ్చేసి ఈ సంవత్సరం జరిగిన జాతరకు వచ్చేసి మనకు 1.5 కోటి మంది అయితే మేడారం అయితే దర్శించుకున్నట్టుగా అయితే మనం వార్తల్లో కూడా చూసాం. 1.5 కోటి మంది అయితే భక్తులు హాజరై మొక్కులు అయితే చెల్లించుకున్నట్టుగా అయితే మీరు కూడా గుర్తుపెట్టుకోండి. So thank you for watching. Thank you.